రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలం సంకెపల్లి గ్రామంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు అత్యంత వైభవంగా జరిగాయి. ఈ సందర్భంగా గ్రామ పంచాయతీ ఆవరణలో నూతనంగా నిర్మించిన జెండా గద్దెను సర్పంచ్ రెడ్డవేణి పరశురాములు కొబ్బరికాయ కొట్టి ఘనంగా ప్రారంభించారు. అనంతరం ఆయన మువ్వన్నెల జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజాప్రతినిధులు, పంచాయతీ సిబ్బంది, వివిధ కుల సంఘాల నాయకులు, మహిళా సంఘాల సభ్యులు, విద్యార్థులు మరియు గ్రామ ప్రజలంతా ఏకతాటిపై నిలిచి భక్తి శ్రద్ధలతో జాతీయ గీతాన్ని ఆలపించారు.
ఇటు అటు జెండా ముందు
కొన్ని కొన్ని అందరు వార్డు మెంబర్లు అందరూ పూలు వేయండి. మిగతా తర్వాత అందరు వేసేది.
ఒకసారి పట్టుకోండి ఇలా. అట్లా ఉండు.
ఫస్ట్
ఇటు పట్టుకో, ఇటు ఒకసారి ఇట్లా పట్టుకోండి చూడు.
అందరూ వేయండి.
పిలవండి.
First ward, second ward, మూడో వార్డు లైన్కి రండి.
మూడో, నాలుగో, ఐదో వార్డు సీరియల్ రండి.
నాలుగు లైన్గా రండి.
మాజీ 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 పెద్దవాళ్ళు, కుల సంఘ పెద్దవాళ్ళు, మాజీ.
ఇందిరమ్మ కమిటీ సభ్యులు అన్న శ్రీనన్న దా. రాండి రండి రండి. ఇందిరమ్మ కమిటీ సభ్యులు పెద్దలు.
ఏ, అందరు అందరు రండి. ఆడ జెండా సెట్ చేస్తారు.
అలాగే సార్.
సతీష్ రమన్ రమన్
అందరు వేసిరా మీరు? మనోజ్
ఇటు చూడు ఒకసారి.
ఒక బుక్ పట్టుకురా, ఏడ పెడదాం ఫోటో అక్కడ.
అలా సంస్వార్థ.
బాగుంది, బాగుంది. ఒక బుక్ ఆడ పెడదాం భారత రాజ్యాంగం.
ఫస్ట్ వార్డు మెంబర్ గారు,
అరే
second ward, second third line ఉండాలి జరిగారు టక టక.
చెప్పు, ఆయన పెడితే
పరిసి సర్పంచ్ ఇది.
భారత రాజ్యాంగం బుక్ అక్కడ పెట్టు.
మూడో మూడో వార్డు, నాలుగో వార్డు మేడం,
కొబ్బరికాయ
ఆరో వార్డు.
కడకాయ.
ఎనిమిదవ వార్డు మెంబర్ గారు.
పరిస్థితి.
గట్టిగా. ఎనిమిదవ వార్డు మెంబర్, తొమ్మిదవ వార్డు మెంబర్ వార్డు మెంబర్ పిల్లరా. ఇందిరమ్మ కమిటీ సభ్యులు శ్రీనివాస రాజన్న రాజన్న పక్కన వాళ్ళు జ్యోతి అపర్ణ మేడం రాలే. జనదా దాను
తీసేసాను.
వచ్చింది కదా అపర్ణ మేడం, రాండి మేడం.
ఫ్లాగే కదా, ఫ్లాగ్ని అదే చెప్తున్నా. ఫ్లాగ్ ఎట్లా టైం ఉంటుంది
మాజీ సర్పంచ్ గారు, మాజీ ఉప సర్పంచ్ గారు. అవతలకి వెళ్ళరా, అవతలకి వెళ్ళి అవతల ముడే ఆడుండు ముడే
మీకు చూడండి, ఎండ చూడండి.
చూడ పైకి.
కొంచెం మీదికి గిట్ల కొంచెం
ఓకే ఓకే, ఇటు ఇటు అటు ఇటు అటు.
కొంచెం ముడి.
Utkal Banga Vindhya Himachal Yamuna Ganga Uchchal जनहित रंगा तव शुभ नामे जागे तव शुभ जागे तव जय गाथा जनगण मन जय हे जय हे जय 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 जय।
Hands down.
भारत माता के, भारत माता की, भारत माता की।
అంబేద్కర్ ఆశయాలను.
ఉండాలి ఉండాలి, అందరు స్వీట్ తీసుకొని వెళ్ళండి అంతే. Okay, thank you. పిల్లల పిల్లలకి.
అయిపోయింది.
ఒక్క నిమిషం. ఈరోజు డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ సంకెపల్లి గ్రామ ప్రజలందరికీ డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు. పంతొమ్మిది వందల యాభైలో భారత రాజ్యాంగం అమలు చేయడం జరిగింది. రెండు సంవత్సరాల పద్దెనిమిది పదకొండు నెలల పద్దెనిమిది రోజుల పాటు భారత రాజ్యాంగం రచించడం జరిగింది అంబేద్కర్ గారు. దీనికి మేధావులు చాలామంది కృషి చేశారు. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు. పాలకవర్గం గ్రామ పంచాయతీ నిధులతో జెండా గద్ద నిర్మించుకొని కొత్తగా నాలుగు సింహాల జెండా గద్ద నిర్మించుకొని జెండా కార్యక్రమం ఆవిష్కరణ ఆవిష్కరణ చేయడం జరిగింది. అలాగే దీనికి మాకు తోడుగా అందరూ పాలకవర్గం పోతే గ్రామ ప్రజలందరూ సహకరించినందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు సంకెపల్లి గ్రామంలో డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవానికి విచ్చేసిన గ్రామ ప్రజలందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు. జై హింద్.
సంకెపల్లి గ్రామ ప్రజలందరికీ మరియు పాలకవర్గ సంకెపల్లి గ్రామ పంచాయతీ పాలకవర్గం అందరికీ వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మన యొక్క ఎందరో వీరాది వీరుల యొక్క పోరాడిన ఫలితమే మనకు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను సంవత్సరం వచ్చింది. దానికి గాను మన యొక్క విధి విధానాలను రచించాలనే ఉద్దేశం కొద్దీ భారత రాజ్యాంగాన్ని నిర్మించడం జరిగింది. దానికి మన అధ్యక్షతన డాక్టర్ జి రాజేంద్ర ప్రసాద్ అధ్యక్షతలో, గౌరవ శ్రీ శ్రీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అధ్యక్షతలో మరియు రాజ్య భారత రాజ్యాంగాన్ని నిర్మించడం జరిగింది. భారత రాజ్యం అత్యున్నత న్యాయస్థానం అది. ఒక ప్రతి ఒక్క పౌరుడు కానీ ఒక బ్రహ్మాస్త్రం అది. ఒక రాజ పరిపాలన ఎలా ఉండాలి, వ్యవస్థ ఎలా ఉండాలి, ఎవరికి ఏ విధమైన హక్కులు అమలు జనవరి పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున అమలు పడుతుంది కాబట్టి దీనికి అంత కట్టుబడి ఉండాలని కోరుకుంటూ, అలాగే మన యొక్క సంకెపల్లి యొక్క గ్రామ పంచాయతీ పాలకవర్గానికి మరి యొక్క నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక పండుగ శోభంగా ప్రతిష్ఠ ఇచ్చినందుకు, ఒక మన ఒక జెండా గద్దె కానీ అభివృద్ధి పనులు చేస్తున్నందుకు వారికి నా యొక్క మనస్ఫూర్తిగా సంకెపల్లి గ్రామం తరపున హృదయపూర్వక హృదయపూర్వక అభినందన తెలియజేస్తున్నాను. జై హింద్, జై భారత్.